మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ పట్టణం హిందూపురం పార్లమెంట్ కార్యాలయంలో పార్లమెంట్ సభ్యుడు బి కే పార్థసారథి అల్లుడు శశిభువన్ ఆధ్వర్యంలో హిందూపురం MLA నందమూరి బాలకృష్ణ 64వ జన్మదినమును ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ నిజ జీవితంలో హీరో అని అభివర్ణించారు. నందమూరి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో ఎంతో మంది పేదలకు ఉచిత చికిత్స అందిస్తున్నాడని తెలిపారు. కరోనా వైరస్ వల్ల హిందూపురం ఆసుపత్రి నందు సరైన వైద్య పరికరాలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్న సమయంలో లక్షలు వెచ్చించి వైద్య పరికరాలు అందించిన ఘనత బాలకృష్ణదని తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు సిద్ధయ్య, రవిశంకర్, కేశవయ్య, సుబ్బరాయుడు, పాలడుగు చంద్రశేఖర్, హుజూర్, బోయ గాయత్రి, కేవీపీ ప్రసాద్, పోతిరెడ్డి, బోయ అనిల్ కుమార్, అత్తూరు ఖాదీర్, జావీద్, రియాజ్, హనుమంత నాయక్, వాజిద్, గోనిపేట వెంకటేష్, హరీష్, అంజీ, సిద్దప్ప, చంద్రమౌళి, నాగేంద్ర, రాము, జిరాక్స్ సీనా, కోగిరి సూరి, చౌడప్ప, ఆదినారాయణ, నరేష్, సయ్యద్, అబీద్, దాదా బాషా తదితరులు పాల్గొన్నారు.